Krishnakumari గారు నమస్తే అండి.
నమస్తే. నమస్తే అండి.
మేడం, జగన్మోహన్ రెడ్డి గారు మైక్ ముందుకు వచ్చారంటే మీమర్స్ అందరూ ఎదురు చూస్తారు, ఈసారి ఏం టంగ్ స్లిప్ అవుతాడా, మీములు చేసేద్దామని. నేను మాత్రం ఆయన ఫ్లోలో నిజాలు చెప్పేస్తూ ఉంటాడు అనమాట, వాటి కోసం ఎదురు చూస్తూ ఉంటాను. రీసెంట్గా ఈయన నిన్ననే జర్నలిస్టులతో మాటామంతి, వారింట్లోనే సెలెక్టెడ్ జర్నలిస్టులతో మాటామంతి చేసి పుసుక్కుని బయట పడిపోయాడు ఆయన. ఆయన ప్రతిపక్ష హోదా ఎందుకు అడుగుతున్నాడు అనేది పుసుక్కుని బయట పడిపోయాడు. ఆయన ఎమ్మెల్యేగా వెళ్తే ఆయనకి 5 నిమిషాలు 10 నిమిషాలు ఇస్తారు. ప్రతిపక్ష హోదా అయితే చంద్రబాబుతో సమానంగా స్క్రీన్ టైం కావాలి నాకు, అదొకటి. రెండోది, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి మంచి వాళ్ళు అని ఆయన సెల్ఫ్ కితాబ్ ఇచ్చారండి. అంటే నాకు వెంటనే అవినాష్ రెడ్డి అమాయకుడు, చిన్నపిల్లవాడు అని వీళ్ళు చేసిన హడావుడి గుర్తుకొచ్చింది మేడం. అంటే మీరు చూసే ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్. చెప్పండి మేడం, మీకేమనిపించింది? మీరు కాస్త మానసికంగా కూడా చూస్తూ ఉంటారు కదా మనుషుల్ని ఫ్యామిలీ కౌన్సిలింగ్లో వాటిల్లో, కాస్త ఆ అనుభవం కూడా కాస్త జోడించి చెప్పండి.
మీకు అవినాష్ రెడ్డిది ఒక్కటే గుర్తొచ్చిందేమో, నాకైతే ఆయన ఊరూరా సభలు పెట్టి బుట్టారేణుకుని ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే, నెల్లూరులో విజయసాయి రెడ్డిని పరిచయం చేస్తూ విజయసాయి రెడ్డిని చాలా కితాబులు ఇవ్వడం, అలాగే కొడాలి నానిని, ఇలా ప్రతి ఒక్కరిని పరిచయం చేసేటప్పుడు వాళ్ళకి లేని లక్షణాలన్నీ ఆపాదిస్తూ ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు మాట్లాడి ప్రజల్ని భ్రమింపజేయాలి అని చెప్పి అనుకున్నాడు. సరే, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఆ రోజు ముఖ్యమంత్రి హోదాలో ఆయన ఏదన్నా చెప్తే ఏమో మన ముఖ్యమంత్రి గారు చెప్పారు, ప్రీతమ ముఖ్యమంత్రి గారు అని అనుకోవచ్చు. కానీ ఈ రోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గురించి మిథున్ రెడ్డి గురించి కితాబులు ఇవ్వాల్సిన అవసరం ఏంటి అసలు? అవసరం ఏంటి అసలు? ఇప్పుడు ఏంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏమన్నా ప్రమాదంలో ఉన్నాడా? ఆయన్ని రక్షించాలని ఈయన ఏమన్నా అనుకుంటున్నాడా? అంటే ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఏదన్నా పట్టుకుని నిగ్గదీస్తే నీకు సంబంధించిన విషయాలు ఏమన్నా బయటకు వస్తాయని భయపడుతున్నావా? ఎందుకు ఈ భయంలో బతకటం? ఇది ఒక విషయం. రెండోది, నాకు ప్రతిపక్ష హోదా, నాకు ప్రతిపక్ష హోదా.
అని అడగడం అనేది ప్రతిపక్ష నాయకుడు హోదా. రూల్స్ లో లేనిది ఎట్లా ఇస్తారు? పోయినసారి నువ్వే కదా చెప్పావు, ఇది కదా, ఇందుకు కదా మీమ్స్ చేస్తున్నారు నీ మీద. ఏ రాజకీయ నాయకుడి మీద చెయ్యనన్ని మీమ్స్ అండి భారతదేశంలో. ఏ రాష్ట్రంలోనూ ఈ స్థాయి నాయకుడు అంటే ముఖ్యమంత్రిగా చేశాడు కదా ఆయన ఏదేమి చిన్న స్థాయి కాదు. నేనేమి పాపం ఆయన్ని ఆట పట్టించాలనేమో లేకపోతే ఆయన తక్కువ చేయాలని నా ఉద్దేశం కాదు. అసలు నేను ఉన్నది ఉన్నట్టే మాట్లాడుతున్నా. అంతటి స్థాయి గల మనిషిని మీమ్స్ చేస్తున్నారు అంటే ఒక రకంగా మీమర్స్ కి పండగ అనమాట. ఇప్పుడు ఈ సదవకాశం వాళ్ళకి ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏంటి దీని వెనకమాల ఈయన ఏం ఆలోచిస్తున్నాడు అంటే, ఇప్పుడు నిస్సహాయ పరిస్థితిలో ఉన్నప్పుడే మనకు ఒక తోడు కావాలి అనిపిస్తుంది. తోడు మీన్స్ ఏదో ఇంట్లో మనుషులు తోడు కాదు, ప్రపంచం మొత్తం నా వైపు ఉండాలి అని అనిపిస్తుంది. ఏంటి ప్రపంచానికి నేను చాలా చేసేసాను, నేను ఇంత బాధలో ఉంటే, నేను ఇంత కష్టంలో ఉంటే ఎవరూ రావట్లేదేంటి? ఆ రోజు కూడా ఓడిపోయిన రోజున ఆయన కంఠశోష అదే కదా, ఏమైపోయారు నా అక్క చెల్లెమ్మలు? నేను అన్ని పెన్షన్లు ఇచ్చాను, ఇన్ని పెన్షన్లు ఇచ్చాను, అమ్మఒడి ఇచ్చాను, అది చేశాను, ఇది చేశాను. ఎవడి బాబు సొమ్ము ఇచ్చావయ్యా నువ్వు? ఎవడు బాబు సొమ్ము ఇచ్చావు? ఇచ్చాను ఇచ్చానంటావు. ఎవడన్నా రాజకీయ నాయకుడు ఇచ్చాను అంటే చెప్పు తెగేలా కొట్టాలనిపిస్తుంది నాకు, అంత ఆవేశం వస్తుంది. ఎందుకంటే మీ ఆస్తులు కరిగిచ్చి ఇస్తున్నారా, లేకపోతే మీరేమన్నా కొండలు తవ్వి డబ్బులు సంపాదించి ఆ డబ్బులు అందరికీ పంచిపెడుతున్నారా? మీరు చేస్తుంది ఏంటి? మీరు 100 రూపాయలు తింటే అర్ధ రూపాయి పంచి పెడుతున్నారు, గుర్తుపెట్టుకోండి. అసలు ఇప్పుడు ప్రజలకు మీరు పంచింది ఎంత? పోని పంచారని అనుకుందాం, మీరు వెనకేసుకున్నది ఎంత? నీ సంగతే తీయి, ఎవరో సంగతి ఎందుకు? ఇప్పుడు నీ సంగతి మాట్లాడుతున్నాం కాబట్టి నేను నీ సంగతే మాట్లాడతాను. అసలు నీకు 2004లో నీ పరిస్థితి ఏంటి? 2009 కల్లా 6 సంవత్సరాల పాటు, 5 సంవత్సరాల్లో నీ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఏంటి? నువ్వు అడ్వాన్స్ ట్యాక్స్ ఎక్కడ తెచ్చి కట్టా? అంటే నువ్వు పంచాను పంచాను అంటే అందరూ అడ్వాన్స్ ట్యాక్స్లు కట్టి ఉండాలిగా, నువ్వు మాత్రమే అడ్వాన్స్ ట్యాక్స్ ఎట్లా కట్టావు చెప్పు?
ఎక్కడ తెచ్చి కట్టావు అడ్వాన్స్ ట్యాక్స్? ఫస్ట్ అది చెప్పు. అసలు నీకున్న ఆస్తులన్నిటి గురించి ఇవాళ నువ్వు బహిరంగ విచారణకి సిద్ధమా? లేదు. మరి నువ్వు ఇంత సంపాదించుకుని అధికారం లేకుండానే నువ్వు మీ నాన్న అధికారంలో ఉంటేనే నువ్వు అన్ని సంపాదించుకుని, నువ్వు అధికారంలోకి వచ్చాక నువ్వేమీ సంపాదించుకోలేదు అంటే ఎవడన్నా నమ్మేవాడు పిచ్చోడు ఎవడన్నా ఉన్నాడు Andhra Pradesh లో? ఎవరు నమ్మట్లా నీ గురించి. నువ్వు సంపాదించుకోలేదు కానీ, నీ చుట్టుపక్కల వాళ్ళు సంపాదించుకోలేదు కానీ, పాపం ఆయన ప్రజలకు పంచిపెట్టాడు అని ఎవ్వరు అనుకోవట్లేదు నాయన. నీకు అలాంటి భ్రమలేమీ వద్దు. అలాగే ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి అనేవాళ్ళు, వాళ్ళు జగమెరిగిన బ్రాహ్మణులు, వాళ్ళకి జంధ్యాలు అక్కర్లే, నువ్వు వాళ్ళకి కితాబులు ఇవ్వక్కర్లా. ఇన్ని ఎవరో నాకెందుకు? నీ పార్టీలోనే రోజా ఏం మాట్లాడింది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గురించి చెప్పు, ఒకసారి చెప్పు. అబద్ధమైతే నువ్వేం చేయాలి? రోజాని క్రమశిక్షణ చర్య కింద పార్టీ నుంచి తీసేయాలి. ఇప్పుడు నువ్వు ఇంత మంచోళ్ళు అని చెప్తున్నావు కదా, ఇక్కడ రోజానో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎవరో ఒకళ్ళే కరెక్ట్. ఆ ఒక్కళ్ళు ఎవరో చెప్పు. ఖచ్చితంగా నువ్వు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనే చెప్తావు. ఎందుకంటే పాపం రోజా, నన్ను అడిగితే పాపం అండి రోజా నమ్మింది, ఏం మాట్లాడమంటే అది మాట్లాడింది, అన్ని చేసి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వల్ల ఓడిపోయింది అని నేను అనను. కానీ ఆయన అయితే 20 కోట్లు ఖర్చు పెట్టాడు నా నియోజకవర్గం మీద నేను గెలవకుండా అని రోజా ఒక ఆరోపణ చేసింది. దాని సంగతి ఏంటి? తేల్చే ధైర్యం ఉందా నీ దగ్గర? ఇది మీ పార్టీలో ఉన్న వాళ్ళ అందరి బండారం ఇది. అందుకని నువ్వు ఇవాళ కొత్తగా వచ్చేసేసి వీడు మంచోడు, వాడు మంచోడు, లేదంటే వీడు దేవుడు అయ్యాడంట, ఇవాళే దేవుడు అయ్యాడంట, ఇట్లాంటివన్నీ చెప్తే ఎవరు నమ్మటానికి సిద్ధంగా లేరు. అలాగే నీకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీలోకి వెళ్తాను అని నువ్వు అనుకుంటే గనక, నువ్వు ఎక్కువ మాట్లాడటం కోసం కాదు, అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడి మీద నాయకుడికి ఎంతో కొంత గౌరవం ఉంటది అనే ఒక, అంటే కొన్ని హక్కులు ఉంటాయి అక్కడ. ఆటిల గురించి నువ్వు కావాలనుకుంటున్నావు తప్పితే నువ్వేదో అక్కడ మాట్లాడేసేసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలకు న్యాయం చేస్తావు అనే ఒక నమ్మకం అయితే ఎవరికీ లేదు, నీకు కూడా లేదు. నువ్వు దాక్కుంటున్నావు ప్రతిపక్ష హోదా వెనక. నీకు ఎప్పుడూ ఎవరో ఒకళ్ళు వెనకమాల దాక్కోవడం అలవాటు, దాక్కుంటావు. ఒకప్పుడు జగనన్న వదిలిన బాణం షర్మిల వెనక దాక్కున్నావు. ఒకప్పుడు అమ్మని గౌరవాధ్యక్షురాలుగా పెట్టి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులకి కళ్ళనీళ్లు తుడవాలని చూసావు. ఆ తర్వాత నేను బాగా స్థిరపడిపోయాను, బలపడిపోయాను, ఇంకా నాకు ఎవ్వరి అండా అక్కర్లేదు అనుకుని నువ్వు తల్లిని చెల్లిని పక్కన పెట్టేశావు. అసలు తల్లిని చెల్లిని పక్కన పెట్టేసిన వాడిని ప్రజలు నమ్ముతారని నువ్వు ఎలా అనుకున్నావు? పైగా అసలు నీ పాత క్యాబినెట్ లో ఉన్న వాళ్ళందరూ నిన్ను నమ్ముతున్నారని అనుకుంటున్నావా? అసలు వాళ్ళందరూ ఏం ఆలోచించారో చెప్పమంటారా? ఎలక్షన్ల ముందు జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తే బాగుండు, ఆ బెయిల్ ఏదో రద్దు అయితే జైల్లో ఉంటే సింపతి వచ్చి మనం అందరం గెలుస్తాము అని కూడా ఆలోచించారు. ఇది వాస్తవం. అందుకోసం ఏంటంటే మీ పరిస్థితి ఎలా ఉంది, ఇంకా ఇంకా అబద్ధాలు చెప్పి ఇంకా ఇంకా మసిపూసి మారేడుకాయ చేసి జనాలను నమ్మించాలని చూడొద్దు. చక్కగా మీరు మాట్లాడే మాటలు ఏవైతే ఉన్నాయో అవి చక్కగా అందమైన క్యాన్వాసు కెమెరాకి ఎట్లా ఇష్టమో మీమర్స్కి వాళ్ళ పంట పండింది అనుకోవాలి. ఇప్పుడు వాళ్ళు చక్కగా మీమ్స్ చేసి పంపిస్తారు, చూస్తూ ఉండండి. పైగా అసలు మీరు ప్రెస్ మీట్ ఎక్కడ పెట్టారు? ఢిల్లీ ఫెయిల్ అయిపోయింది. ఢిల్లీ మీటింగు ఫెయిల్ అయ్యేసరికి ఆ బాధ నుంచి బయటికి వచ్చి మళ్ళీ దెబ్బ మీద దెబ్బ పడుతుంది మనకి. మనం కోలుకునే లోపు ఇంకో దెబ్బ పడుతుంది. అసెంబ్లీకి వెళ్ళడానికి కూర్చున్నాం. అసెంబ్లీకి వెళ్ళకపోతే ఎవరికి నష్టం చెప్పండి? ఎవరికి నష్టం? వాన మీద ఎవడన్నా అలుగుతాడా చెప్పండి? అలగరు. ఇప్పుడు ఇది ఎలా ఉందంటే ప్రకృతి మీద అలిగినట్టుంది. ప్రకృతి అంటే ఏంటి? నీ చుట్టూ ఉన్నదే ప్రకృతి కాదు. నీ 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 నీకు 11 సీట్లు ఇచ్చిన ప్రజలు కూడా నీ ప్రజలే. వాళ్ళే కాదు నువ్వు గుర్తు చేసుకోవాల్సింది.
ఇక్కడ ఒక చిన్న చిన్న ఇదండి, నాకు ఒక అనుమానం. పొరపాటున షర్మిల గారు కనుక గెలిచి ఉండుంటే ఈయన కూడా పరిగెట్టుకుంటూ వచ్చేవాడేమో అసెంబ్లీకి. దేనికంటే ఇప్పుడు షర్మిల గారు కనుక ఎమ్మెల్యేగా ఎంపీగా కాకుండా ఎమ్మెల్యేగా పోటీ చేసి ఉంటే గెలిచేవారేమో.
అతను
ఆవిడ కనుక అసెంబ్లీలో ఉండుంటే ఈయన కూడా అనకూడదు కానీ చచ్చినట్టు రావాల్సి వచ్చేది. లేదంటే ఆవిడ లైమ్ లైట్ ఆక్యుపై చేస్తారు కదా ప్రతిపక్ష హోదాలో.
కాదండి, ఇది ఇవాళ కాక రేపటికైనా జరిగేది అదే. అది కాదు అసలు ఇక్కడ ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఏంటంటే, నాకు 40% ఓట్లున్నాయి, నాకు 40% ఓట్లున్నాయి అని నువ్వు చెప్పుకుంటున్నావు కదా, కరెక్టే. నీకు 40% ఓట్లున్నాయి. 40% ఓట్లు వాళ్ళు నిన్ను నమ్మి కదా నీకు ఓటేశారు. మరి ఆ 40% మంది ఆకాంక్షలకి ఆశలకి అనుగుణంగా నువ్వు అసెంబ్లీలో మాట్లాడాలా వద్దా?
మాట్లాడాలి కదా. రేపు పొద్దున వాళ్ళు మళ్ళీ నీకు ఓటు ఎందుకు వేస్తారు? నీకు ఓటు వేస్తే కనీసం అసెంబ్లీలోకి వెళ్ళి మా గురించి మాట్లాడలేదు, మా సమస్యలను నువ్వు ఎలుగెత్తి చాటలేదు, ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళలేదు, నీకేంటి పోవయ్యా వేసేది ఓటు అని అనరా? అతనికి ఒకటండి, అతని భవిష్యత్తు మీద ఆశ లేదు. ఇక నామకే వస్తే రాజకీయాలు నడుపుతున్నాడు. అసలంటూ రాజకీయాలు నడపకపోతే తను సంపాదించుకున్న సామ్రాజ్యాలకి ఎక్కడ బీటలు వారతాయో, ఆ కోటలు ఎక్కడ కూలిపోతాయో అనే ఒక ఆర్థిక సామ్రాజ్యం, వేరే ఏ సామ్రాజ్యం కాదు, ప్రజా సామ్రాజ్యం కాదు, ఇంకోటి కాదు, ఇంకోటి కాదు. ఆర్థిక మూలాలకి దెబ్బ ఎక్కడ తగులుతుందో, నేను రాజకీయాల్లో ఉన్నట్లుగా వేషం వెయ్యాలి. ఇప్పుడు ఒక రౌడీ ఉన్నాడండి, ఎప్పటికీ అస్త్ర సన్యాసం చేయడు. ఎందుకు అనుకుంటున్నారు? రౌడీకి శత్రువులు ఉంటారు. కానీ ఆయన ఏం చూపిస్తాడు? ఆయన దగ్గర నలుగురు మనుషులు ఉన్నట్లు, ఆ గ్యాంగ్ మెయింటైన్ చేస్తున్నట్లే చూపిస్తాడు. ఎందుకంటే ఈయన దగ్గర గ్యాంగ్ లేదు, ఈయన అస్త్ర సన్యాసం చేసేసి ఇంట్లో మెడిటేషన్ చేసుకుంటున్నాడు అనుకోండి, అనుకుందాం. మెడిటేషన్ చేసేవాడిని కూడా చంపుతారు వచ్చి శత్రువులు. ఒక రౌడీకి శత్రువులు ఉంటారా? అట్లాగే ఒక రాజకీయ నాయకుడికి రాజకీయ శత్రువులు ఉంటారా? అలాగే ఆర్థిక సామ్రాజ్యాలు ఉన్నప్పుడు వాటి మీద కన్ను ఉండదా చట్టాలకి? పైగా అతను ఇంకోటి ఏం చెప్తున్నాడు, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వంది ఎందుకు అంటే, ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తాను కాబట్టి నన్ను తట్టుకోవడానికి వీళ్ళకి భయం వేసి, నన్ను భరించలేకే, నన్ను తట్టుకోలేకే వీళ్ళు నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు అని చెప్తున్నాడు. అసలు దీనిలో ఎక్కడన్నా తర్కం ఉందా? అసలు ప్రతిపక్ష హోదా నీకు అంటే ఏ పరిస్థితుల్లో ప్రతిపక్ష హోదా నేత ఇస్తారు, ఎంతమంది సభ్యులు ఉన్నారు అనేది పోయినసారి నువ్వు అసెంబ్లీ సాక్షిగా లెక్కలతో సహా నువ్వు చెప్పేస్తివి. మరి ఇప్పుడు ఎట్లా అడుగుతున్నావు? ఇప్పుడు నీకు షార్ట్ టర్మ్ మెమరీ లాస్ వచ్చిందేమో, అందరికీ అయితే రాలేదు కదా. అందుకని ఆయన తెలివి తక్కువతనాన్ని ఆయన బయటేసుకుంటున్నాడండి. ఇది చాలా దురదృష్టం అసలు నిజానికి. ఇంత అయోమయ స్థితిని 2004 నుంచి ఇప్పటి వరకు ఏ రోజు జగన్మోహన్ రెడ్డి చూపించలే. పైగా మానసికంగా సరిగా లేరు అనడానికి, అసమతుల్యత ఉంది అనడానికి, వాళ్ళు సరైన నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు అనడానికి సైన్స్ ఏంటి అంటే గుర్తించడం ఎట్లా అంటే తర్కం లేకుండా మాట్లాడటం, వాళ్ళు చెప్పిన దాన్నే వాళ్ళు విభేదించటం, అలాగే అత్యాశ ఉండటం, ఆశ కూడా కాదు అత్యాశ, మితిమీరిన స్వార్థం, అసలు ఈ చుట్టూ ఉన్న ప్రపంచం అంతా నా కోసమే ఉంది, నా కోసమే ఉండాలి అనుకోవడం, ఇవన్నీ మానసిక అసమతుల్యతకి కారణాలు. పైగా అందరూ నా గురించి వ్యతిరేకంగా ఉన్నారు, వ్యతిరేకంగా పావులు కదుపుతున్నారు. మామూలుగా వీళ్ళంతా ఇలా పావులు కదపకపోతే, నా మీద శత్రుత్వం చూపించకపోతే, నాకు వ్యతిరేకంగా పనిచేయకపోతే నేను ఎక్కడో ఉండేవాడిని, నేను ఏమేమో చేసేవాడిని. ఇలా వ్యక్తుల దగ్గర నుంచి, పార్టీల దగ్గర నుంచి ఎవరినైనా మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇలాంటప్పుడే వాళ్ళు సెల్ఫ్ గోల్స్ ఎక్కువ చేసుకుంటా ఉంటారు, వాళ్ళ అపరిపక్వతని బయటేసుకుంటా ఉంటారు. పైగా ప్రపంచం అంతా తమకు వ్యతిరేకంగా ఉంది అనుకుంటారు. ఈ వ్యతిరేకంగా ఉండటానికి నా వైపు నుంచి జరిగిన పొరపాటు ఏంటి అని చూసుకునే ఒక ఆత్మ పరిశీలన, అంతర్మదనము ఉండదు వాళ్ళకి. వాళ్ళకి ఎంతసేపు నాలో ఉన్న పరిస్థితి ఏంటి అని చూసేదానికన్నా నా చుట్టూ ఉన్న పరిస్థితులు ఏంటి అనేది మాత్రమే వాళ్ళు చూసుకుంటారు. ఇప్పుడు ఒక విషయం జరిగిందండి. ప్రతి దానికి సృష్టిలో కార్యకారణ సంబంధం ఉంటది. అంటే కాజ్ అండ్ ఎఫెక్ట్ రిలేషను, అది ఒక సిద్ధాంతం. దీన్ని మించిన సిద్ధాంతం ఇంతవరకు లేదు. అంటే ఒక పని, ఒక యాక్షన్కి ఇంకొక రియాక్షన్ ఉంటది ఖచ్చితంగా. అలాగే ఒక పని వల్ల ఇంకొక పని జరుగుతుంది అంతే. కారణం లేనిదే కార్యం ఉండదు అంటారు. అది ఎవరైతే మిస్ అవుతారో, ఎవరైతే ఈ లాజిక్ని మిస్ అవుతారో, ఈ తర్కాన్ని మిస్ అవుతారో వాళ్ళు ఇలా అబాస్పాలవుతూ ఉంటారు. ఎక్కడంటే అక్కడ, ఏదంటే అది మాట్లాడి. ఇది వాళ్ళున్న మానసిక పరిస్థితికి సంబంధించిన విషయం. పైగా ఇంటర్నల్ గా వాళ్ళకి తెలుసు మనం బాగాలేము, మన పరిస్థితులు బాగోలేవు అని తెలుసు. కానీ పైకి మట్టుకు ఏం చెప్తారు? ఎవరినన్నా మీరు ఒకళ్ళని బాగున్నారా అని అడిగి చూడండి, నేను బాగున్నానండి, మీరు కూడా బాగున్నారా అని అడుగుతారు. అంటే డిస్కషన్ ఇలా ఇలా సాగుతుంది. అదే మీరు బాగున్నారా అని అడగగానే బాగున్నానండి, చాలా బాగున్నానండి, అసలు నేను బాగాలేదని మీరు ఎందుకు అడిగారు, మీకు ఎవరు చెప్పారు, మీకు ఎవరు చెప్తే నన్ను అడిగారు మీరు, ఏంటో అందరికి ఇలా అడగటం ఒక ఫ్యాషన్ అయిపోయింది. నా గురించి చాలా జరుగుతుందండి దుష్ప్రచారం. అసలు నా చుట్టూ నా ఉన్నతిని నన్ను తట్టుకోలేక చాలా మంది నా వెనక పనిచేస్తున్నారండి నాకు వ్యతిరేకంగా. అందుకే నేను ఇంత బరస్ట్ అయిపోతున్నానండి. వాడు అడుగుతాడు, ఏమయ్యా నేను అడిగింది ఏంటి, బాగున్నావా, ఎక్కడన్నా ఎవరన్నా కనిపించినా బాగున్నారా అని అడుగుతారు కదా, అది ఒక మర్యాద కదా, మర్యాద కోసం అడిగానంటే, లేదు లేదు మర్యాద కాదు ఇక్కడ, నేను నాశనం అయిపోవాలని, నాకు ఒక మంచి స్థితి ఉండకూడదని నా చుట్టూ చాలా మంది పనిచేస్తున్నారు, అలాంటి వాళ్ళే ఎవరో చెప్పుంటారు నేను బాగాలేనని, అందుకే నువ్వు అడిగావు. అది కాదురా మగడా, సింపుల్ గా నేను బానే ఉన్నాను మీరు బాగున్నారా అనేస్తే ఇంత సింపుల్ గా అయిపోయే డిస్కషన్ ని ఇలా లాగి లాగి అదేదో అలీ మాట్లాడినట్టు చిక్కి చాట అయిందన్నట్టు మాట్లాడడం. ఇది గమనించాలి. మన చుట్టూ కూడా ఎవరన్నా ఇలా ఉన్నారు అంటే వాళ్ళు ఏవో పాపం, నేనేమి వాళ్ళని తప్పు పట్టట్లేదండి. కొంతమందికి పక్క వాళ్ళ నిజంగా పక్క వాళ్ళ వల్ల సమస్యలు వచ్చేవాళ్ళు, ఒత్తిడికి గురయ్యేవాళ్ళు, బాధపడేవాళ్ళు, కష్టపడేవాళ్ళు ఉంటారు. నేను అసలు వాళ్ళకి చాలా నేను సహానుభూతిని చెప్తా. అలా ఎవరన్నా కనిపిస్తే వాళ్ళకి నేను కొంచెం ఒక స్వాంతన ఇచ్చేటట్లు మాట్లాడతా. కానీ వీళ్ళు ఎవరి వల్లన్నా ఇలా అయ్యారా, లేకపోతే వాళ్ళ వల్లే వాళ్ళు అలా అయ్యారా, వాళ్ళ అత్యాశ వల్ల అయ్యారా, వాళ్ళ దురాశ వల్ల అయ్యారా, లేకపోతే వాళ్ళ రౌడీతనం వల్ల అయ్యారా, వాళ్ళ ఫ్యాక్షన్ బుద్ధి వల్ల అయ్యారా, ఇవన్నీ కూడా మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే గనక మనకు వచ్చే ఆన్సర్ ఏంటి? ఇవి కోరి తెచ్చుకున్న కష్టాలు అని అర్థమవుతుంది మనకి. అత్యాశ వల్ల వచ్చిన కష్టాలు అనిపిస్తుంది. అలాంటి వాళ్ళని మనం అసలు ఏమీ చేయలేమండి. వాళ్ళ వాళ్ళ జీవితానికి వాళ్ళని, వాళ్ళ కర్మానికి వాళ్ళని వదిలేయటమే. అలాంటి వాళ్ళని పెద్దగా పట్టించుకోకర్లా. వ్యక్తిగత జీవితాల్లో అయినా, రాజకీయ జీవితంలో అయినా, ఎక్కడైనా వాళ్ళ గురించి పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ వల్ల ఏమీ మార్పు ఉండదు, సమాజానికి వచ్చే నష్టం కూడా ఏమీ లేదు. ఏదైనా లాభం జరగాలి అని మనం అనుకుంటే కూడా వాళ్ళు మారరు, వాళ్ళు మారరు అంతే. కొంతమందికి ఎంత ఊహల్లో ఉంటారంటే, ఎంత అంటే ఏదో ఇంకొక ప్రపంచంలో ఉంటారు వాళ్ళు. అసలు చుట్టూ అందరికీ వర్షం పడుతుంది, నా ఇంటి మీదే వర్షం పడట్లేదు, మేఘాలు కూడా నా మీద పగబట్టాయి అనుకునే మనుషులు ఉంటారు కొంతమంది. ఏం చేస్తాం చెప్పండి? వాళ్ళ ఒక ప్రపంచంలో ఉంటారు. ఆ ప్రపంచంలో నుంచి హఠాత్తుగా బయటకు వచ్చి మనతో మాట్లాడతారు. అప్పుడు వాళ్ళు ఎంత అసంబద్ధంగా ఉన్నారో మనకు అర్థమవుతుంది.
ఇంతకంటే నేనేం చెప్పలేనండి జగన్మోహన్ రెడ్డి గారి గురించి. ఒకటే, ఆయన ఈ రోజుకైనా సరే ఒక్క సీట్ అయినా ఉన్నా సరే వచ్చి మాట్లాడతారు చూడండి, కమ్యూనిస్టులు కావచ్చు అట్లాంటి వాళ్ళు, వాళ్ళని స్ఫూర్తిగా తీసుకుని, పైగా 11 మంది ఉన్నారు ఆయనకి. ఇవాళ చూడండి, తెలంగాణ అసెంబ్లీలో సిపిఐ శాసనసభ్యుడు కూనంనేని సాంబశివరావు గారు ఒక్కరే ఉన్నారు. ఆయన ఒక్కరు మాట్లాడట్లేదా? ప్రజా సమస్యలు తీసుకురావట్లేదా? చట్టం దృష్టి అసెంబ్లీ దృష్టి తీసుకురావట్లేదా? ఇలాంటిదండి స్ఫూర్తి తీసుకోవాలి. ఇప్పుడు చరిత్రను తెలుసుకోకపోతే, చరిత్రలో ఏం జరిగిందో తెలుసుకోకపోతే వచ్చే అనర్థాలు ఇవి. ఒక రాజకీయ నాయకుడు అంటే 360 డిగ్రీస్ ఆలోచించగలగాలి. వెనకేం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది, రేపేం జరగబోతుంది అనేది అర్థం చేసుకోవాలి. అలా అర్థం చేసుకున్న వాళ్ళు, అలా తెలిసిన వాళ్ళనే రాజనీతిజ్ఞులు అంటారు. ఒక మామూలు వ్యక్తి ఒక రాజకీయ నాయకుడు అయ్యి రాజకీయ నాయకుడి స్థాయి నుంచి రాజనీతిజ్ఞుడు అయినప్పుడు మాత్రమే రాజకీయాల్లోకి వచ్చిన అర్థము పరమార్థం ఉంటుంది. ఇలా అర్ధరాత్రి రాజకీయ నాయకులు అయిపోయిన వాళ్ళు, తండ్రుల అధికారాలను అడ్డం పెట్టుకుని వచ్చిన వాళ్ళు ఇలాగే ఉంటారు. చూడండి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉన్నాడు. మిథున్ రెడ్డికి ఏమైనా ఒక స్టేటస్ ఏమన్నా ఉందా? అతనికి ఒక గుర్తింపు ఉందా? లేదు. ఎందుకంటే అతను తండ్రి నీడలో పెరిగాడు. ఎలా అయితే జగన్మోహన్ రెడ్డి తండ్రి నీడలో పెరిగాడో. అందుకని అలా కాదు, సర్వ స్వతంత్రంగా రాజకీయ నాయకులు ఎదిగి రాజనీతిజ్ఞులు కావాలని, అలాంటి రాజనీతిజ్ఞుల అవసరం ఈ రోజు రాజకీయాల్లో ఉందని నేను కోరుకుంటున్నాను. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అపరిపక్వతను వీడి కాస్త చరిత్రను తెలుసుకుని రాజకీయ పాఠాలు నేర్చుకుని, ఆయన గురువు ఉన్నాడు కదా, ఎవరు? ఉండవల్లి అరుణ్ కుమార్ గారు. ఆయనకు బహుశా ఆయనకు తెలిసినంత రాజకీయం, ఆయనకు తెలిసినంత చరిత్ర, ఆయనకు తెలిసినంత, ఆయనకున్నంత అనుభవం ఇవాళ Andhra Pradesh లో ఎవరికీ లేదు. ఎక్కడెక్కడ చరిత్ర చెప్పుకుని వస్తారు ఆయన, ఎన్నెన్ని ఉదంతాలు చెప్తారు, ఎన్నెన్ని దృష్టాంతాలు చెప్తారు. కొంచెం నేర్చుకోండి. నేర్చుకుని కాస్త నేను ఎక్కడ ఏం మాట్లాడాలి, నేను ఎక్కడ ఎలా ఉండాలి, ఎలా ఉంటే నా పరువు పోకుండా ఉంటది, నేను అబాస్పాలు అవ్వకుండా ఉంటాను అని ఖచ్చితంగా నేర్పుతాడు ఆయన. ఎందుకంటే ఆయనకి స్నేహితుడు కొడుకు అంటే అపారమైన ప్రేమ.
అందుకని మీరు ఆ అవగాహన తెచ్చుకోండి అని మాత్రమే నేను కోరుకుంటున్నాను. Thank you.
చూద్దాం మేడం ఏమవుతుందో రానున్న రోజుల్లో. ఇంకెంతమంది అమాయక చక్రవర్తులు, ఎంతమంది శుద్ధ పూసలు జగన్ గారి ద్వారా సర్టిఫికేట్లు పొందుతారో బయటపడుతుంది. ధన్యవాదాలు మేడం.